అఘోర వేషంలో ఉన్న జీవన్ సూర్యప్రతాప్ని చంపబోతూ ఉంటే ఇకప్పుడే స్పృహలోకి వచ్చిన మందారం సూర్యప్రతాప్ని కాపాడుతుంది. జీవన్ అక్కడి నుండి తప్పించుకోవడంతో కొంతమంది సూర్యప్రతాప్ మనుషులు అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత విజయాంబిక భర్త స్వామీజీ సూర్యప్రతాప్తో, బావగారు మందారం స్పృహలోకి వచ్చింది, మందారానికి అన్యాయం చేసింది ఎవరో కనుక్కోండి బావగారు అని చెప్పి అంటూ ఉంటే, తప్పకుండా బావగారు, ఈరోజు మందారం స్పృహలోకి వచ్చిందంటే అది కేవలం మీ వల్లనే, చాలా thanks బావగారు అని చెప్పి దండం పెడతాడు. ఇక రూప కూడా thanks మామయ్య అని చెప్పి స్వామీజీకి దండం పెడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సూర్యప్రతాప్, అమ్మ మందారం, నువ్వు ఈ పరిస్థితికి రావడానికి కారణం ఎవరో చెప్పమ్మా అని అంటూ ఉంటే, అవును మందారం చెప్పు, నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో మందారం దీపక్ విజయాంబిక వాళ్ళ వైపు చూస్తూ, వీళ్ళిద్దరే నన్ను కత్తులతో పొడవాలని చూశారు అని చెప్పి నిజం చెప్పేస్తుంది. ఇక దాంతో దీపక్ విజయాంబిక ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. లేదు మామయ్య, ఇన్ని రోజులు మందారం స్పృహలో లేకపోవడం వల్ల తనకి బ్రెయిన్ సరిగ్గా పనిచేయడం లేదనుకుంటా, అందుకే ఎవరో తనని చంపాలని చూస్తే మేమనుకుని పొరపడుతుంది అని చెప్పి దీపక్ విజయాంబిక వాళ్ళు కావాలని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇకప్పుడు స్వామీజీ, బావగారు, ఈ నీచులే ఇంతటి దారుణానికి ఒడిగట్టారని తెలిసింది కదా, వాళ్లకు తగిన శిక్ష వేయండి అని చెప్పి అంటూ ఉంటే తప్పకుండా వేస్తాను అంటూ సూర్యప్రతాప్, ఇన్ని రోజులు నన్నే మోసం చేస్తారా అంటూ ఇక అలా దీపక్ని విజయాంబికని చెంప పగలగొడతాడు. మామయ్య ప్లీజ్ మామయ్య, అసలు మేమెందుకు చంపాలనుకుంటాం మందారాన్ని, తను ఎవరో తనని చంపాలనుకుంటే మేమని పొరపాటు పడుతుంది, నిజానికి మాకు ఏ పాపం తెలియదు మామయ్య అని చెప్పి దీపక్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు రూప మాట్లాడుతూ, ఈ దీపక్ ఇంకా అబద్ధం చెప్తున్నాడు నాన్న, వీళ్ళే మందారాన్ని చంపాలని చూశారు, తను బతికి ఉందని తెలిసి కూడా డబ్బు కోసం ఈ దీపక్ మరొక పెళ్లి చేసుకున్నాడు. ఇన్ని రోజులు మందారంని కిడ్నాప్ చేయించి రెండవసారి కూడా చంపాలని చూశాడు అని చెప్పి రూప అంటూ ఉంటుంది. వీళ్ళు చేసిన దారుణాలు అన్నీ ఇన్ని కాదయ్య గారు, లెక్కలేనన్ని చేశారు అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఇక అప్పుడు విజయాంబిక భర్త అయిన స్వామీజీ, బావగారు, ఒకవేళ వాళ్ళని మీరు చంపడానికి మమకారం అడ్డొస్తే నాకు చెప్పండి, నేను వాళ్ళని చంపేస్తాను. ఇటువంటి దుర్మార్గులు ఈ భూమికి భారంగానే ఉంటుంది. అటువంటి ఈ దుర్మార్గులు ఈ భూమి మీద ఉండడానికి వీల్లేదు అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటే నేనే వాళ్ళని చంపేస్తాను అంటూ సూర్యప్రతాప్, రేయ్ నిజం చెప్పరా, మందారాన్ని ఎందుకు చంపాలనుకున్నావు అని చెప్పి అలా దీపక్ రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు. ప్లీజ్ మావయ్య నేను చెప్పేది విను అని దీపక్ అంటూ ఉంటే, తమ్ముడు ఒక్కసారి నేను చెప్పేది వినరా అని విజయాంబిక అంటూ ఉంటుంది. ఇక సూర్యప్రతాప్ విజయాంబిక చెంప కూడా పగలగొట్టి, ఇన్ని సంవత్సరాలు నువ్వు చెప్పేది వింటూనే వచ్చాను కదక్క, కానీ నా ఇంట్లోనే ఉంటూ నాకు ఇంత నమ్మక ద్రోహం చేస్తారా అని చెప్పి సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు. అయినా మందారాన్ని చంపాలనుకున్న మిమ్మల్ని నేను కొట్టడం ఏంటి, చంపాలి కానీ అంటూ అలా సూర్యప్రతాప్ వాళ్ళిద్దరి గొంతు పట్టుకుంటాడు. ప్లీజ్ తమ్ముడు చచ్చిపోతామని విజయాంబిక అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రూప, నాన్న వీళ్ళు నా కొడుకును కూడా చంపాలని చూశారు నాన్న. రాజు నేను ఇన్ని సంవత్సరాలు అపార్థాలతో దూరంగా ఉండడానికి కారణం కూడా వీళ్ళే నాన్న. నా బిడ్డని చంపాలని చూశారు. అటువంటి ఈ దుర్మార్గులను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టద్దు. ఇటువంటి దుర్మార్గులు భూమి మీద ఉంటే ఇంకా లెక్కలేనన్ని పాపాలు చేస్తారు అని చెప్పి రూప అంటూ ఉంటుంది. ఇక అలా సూర్యప్రతాప్ వాళ్ళని చంపబోతూ ఉంటే అప్పుడు రాజు, అయ్యగారు వాళ్ళని చంపి మీరు హంతకులు అవ్వద్దు, ఇటువంటి పాపాత్ముల్ని జైలుకి పంపించాలని చెప్పి రాజు అంటూ ఉంటే ఇక సూర్యప్రతాప్ పోలీసులకి ఫోన్ చేస్తాడు. మందరాన్ని చంపాలని చూశారు వీళ్ళిద్దరూ, వెంటనే వీళ్ళని అరెస్ట్ చేయండి అని చెప్పి పోలీసులకి ఫోన్ చేయడంతో పోలీసులు విజయాంబికని దీపక్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. అమ్మ రూప, రాజు మీరిద్దరూ కూడా నన్ను క్షమించాలి. ఇన్ని సంవత్సరాలు వాళ్ళు చెప్పిన మాయ మాటలు విని మోసపోయి మందరం విషయంలో రాజు తప్పు చేశాడనుకొని నేను మీ ఇద్దరిని దూరం పెట్టాను అని చెప్పి క్షమించమని వేడుకొని ఇక వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తాడు. ఆ తర్వాత రూప సూర్యప్రతాప్తో, నాన్న నీతో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. కొద్ది సంవత్సరాల క్రితం నా కన్న కొడుకు చనిపోయాడని మనం అంతా కూడా అనుకున్నాం. కానీ నా కన్న కొడుకు బతికే ఉన్నాడు నాన్న, బంటి నా కన్న కొడుకు అని చెప్పి రూప చెప్పడంతో నువ్వు చెప్పేది నిజమా అమ్మా అని చెప్పి సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు. అవును నాన్న, ఇప్పుడే బంటిని గుడికి తీసుకొని రమ్మని అమ్మకు చెప్తాను అని చెప్పి రూప విరూపాక్షికి ఫోన్ చేసి బంటిని తీసుకొని రమ్మని చెప్తుంది. ఇక విరూపాక్షి బంటిని తీసుకొని గుడికి వస్తుంది. ఇక తాతయ్య అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి బంటి సూర్యప్రతాప్ని హగ్ చేసుకుంటాడు. సూర్యప్రతాప్ బంటిని ఎత్తుకొని ముద్దులతో ముంచెత్తేస్తాడు. ఇక అది చూసి రాజు రూప ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. తర్వాత రూప సూర్యప్రతాప్తో, నాన్న ఇప్పుడు మందారం విషయంలో వాళ్ళు చేసిన తప్పులేంటో మీకు అర్థమైంది కదా నాన్న. అలాగే అమ్మ విషయంలో కూడా ఎటువంటి తప్పు జరగలేదు నాన్న. అమ్మ ఏ తప్పు చేయలేదు. ఇది కూడా అత్తయ్య వాళ్ళు ఆడించిన నాటకమే అని చెప్పి రూప అంటూ ఉంటుంది. ఇక దాంతో సూర్యప్రతాప్, ఇప్పుడు మందారం విషయంలో జరిగిన దానికి మందారం సాక్ష్యం చెప్పింది కాబట్టి నేను నమ్ముతున్నాను. కానీ మీ అమ్మ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితులను ఆ రోజు నేను జరిగింది మర్చిపోలేను, మీ అమ్మని ఈ జీవితంలో క్షమించలేను అని చెప్పి సూర్యప్రతాప్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో విరూపాక్షి సూర్యప్రతాప్ మాటలకి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో రౌడీల నుండి తప్పించుకొని వచ్చిన రాఘవ అయ్యగారు అయ్యగారు అని చెప్పి అలా సూర్యప్రతాప్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇన్ని రోజులు నేను మీతో ఒక నిజం చెప్పాలని ప్రాణాలతో ఉన్నాను. రౌడీలు నన్ను వెంబడిస్తున్నారు. ఏ క్షణానైనా నా ప్రాణాలు తీయొచ్చు. అందుకే నేను చచ్చిపోయేలోగా మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. దేవత లాంటి అమ్మగారికి నాకు తప్పు అంటగట్టి అమ్మగారిని మీ దృష్టిలో చెడ్డదాన్ని చేసి మీ జీవితంలో నుండి వెళ్ళిపోయేలా చేసింది మరెవరో కాదయ్య గారు, ఆ విజయాంబిక దీపక్లే అని చెప్పి నాతో ఆ పాపం చేయించింది వాళ్ళే అంటూ సూర్యప్రతాప్ కాళ్ళు పట్టుకుంటాడు. ఇక దాంతో విరూపాక్షి ఏడుస్తూ ఉంటుంది. అవును నాన్న, ఇన్ని సంవత్సరాలు నువ్వు ఆ అమ్మని అన్యాయంగా దూరం పెట్టావు, తనని అపార్థం చేసుకున్నావు. అమ్మ నువ్వు దూరం అవ్వడానికి కారణం అత్తయ్య దీపక్లే. ఎప్పటికప్పుడు అమ్మ మీద లేనిపోనివన్నీ కూడా కల్పించి చెప్పి మీ ఇద్దరి మధ్య దూరాన్ని పెంచింది అత్తయ్య. నువ్వు అమ్మని ఇప్పటికైనా క్షమించు నాన్న, ప్లీజ్, మనమంతా కూడా కలిసి ఉంటే బాగుంటుంది అని చెప్పి రూప సూర్యప్రతాప్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో సూర్యప్రతాప్ ఒక్కసారిగా విరూపాక్షిని హగ్ చేసుకొని కన్నీళ్ళు పెట్టుకుంటాడు. నన్ను క్షమించి విరూపాక్షి, నేను చాలా పెద్ద తప్పు చేశాను. దేవత లాంటి నిన్ను అనుమానించి ఇన్నేళ్ళు దూరం పెట్టాను. ఇకపై మనం దూరంగా ఉండాల్సిన అవసరం లేదు, మనమంతా కలిసి ఒకే ఇంట్లో ఉండబోతున్నాం అని చెప్పి సూర్యప్రతాప్ అనడంతో ఇక బంటి, అయితే మనమంతా కలిసి ఉండబోతున్నాం అన్నమాట తాతయ్య, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇక అలా ఎగిరి గంత వేస్తూ ఉంటాడు.